చైర్మన్ గారు సమయపాలనకి అత్యంత ప్రాధాన్యం ఇస్తారు. Ramoji rao గారు మామూలు ఎక్కడైనా పెళ్ళికి వెళ్ళినా కూడా సరిగ్గా ముహూర్తం సమయానికే వెళ్తారు. ఏ కార్యక్రమానికి వెళ్ళినా, సమావేశాలు ప్రారంభించినా ఖచ్చితంగా ఒక నిమిషం అటు ఇటు కాకుండా ప్రారంభిస్తారు. అందుకని మనం కూడా మనకు నివాళి కార్యక్రమాన్ని కూడా సరిగ్గా 11 గంటలని అనుకున్నాము, 11 గంటలకే ప్రారంభించాము. చైర్మన్ గారు నాకంటే 28 సంవత్సరాల పెద్దవారు. కానీ నా జీవితంలో ఇట్లాంటి ఒక రోజు వస్తుంది నేను కలలో కూడా అనుకోలే. ఆయన శాశ్వతంగా ఉంటారు, ఉండాలి అనే భావన ఉండేది. కానీ ఒక్క సెకండ్ కూడా ఆయన నా కళ్ళ ముందు వెళ్ళిపోతారు, ఇట్లాంటి రోజు ఒకటి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. చైర్మన్ గారితో నా ప్రయాణం 39 సంవత్సరాలు. ఇక్కడ చాలామంది 30, 40, 45, 50 ఏళ్ళుగా అనుబంధం ఉన్నటువంటి చాలామంది సన్నిహితులు ఇక్కడంతా ఉన్నారు. Ramoji rao గారు చాలా విశిష్ట గుణాల మేలు కలయిక. ఆయన చాలా విజయాలకు ప్రధానమైనటువంటి కారణం క్రమశిక్షణ, అకుంఠితమైనటువంటి క్రమశిక్షణ. ఆయన క్రమశిక్షణకి దృష్టాంతాలు చెప్పుకోవాలంటే అసలు సాయంత్రం దాకా చెప్పుకున్నా కూడా తరిగిపోవు. అంత కఠినమైనటువంటి క్రమశిక్షణతోటి ఒక మధ్యతరగతి సాధారణ గ్రాడ్యుయేటు చివరికి ఒక 25,000 మంది ఉపాధి, మరొక 1,00,000 మంది దాకా పరోక్ష ఉపాధి కల్పించి ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన Ramoji Film City, the biggest film production centre in the world, Universal Studios కంటే కూడా పెద్ద ఫిలిం ప్రొడక్షన్ సెంటర్ నిర్మించి ఈనాడు సంస్థని గత 46 సంవత్సరాలుగా ఒక శిఖర స్థానంలో నిలిపి భారతదేశంలోని అన్ని భాషల ఛానల్స్ని, వెబ్సైట్స్ని, డిజిటల్ ఛానల్స్ అన్నీ కూడా ఇక్కడ హైదరాబాద్కి రప్పించి ఒక ఖ్యాతి మన తెలుగు వాళ్ళకు తెచ్చారు. Ramoji rao గారిలో అనేక గుణాలు ఉన్నప్పటికి కూడా ఎవరు ఎన్నైనా నేర్చుకోవచ్చు, కానీ ఆయన సాహస ప్రవృత్తిని మాత్రం ఎవరు నేర్చుకోలేరు, అనితర సాధ్యం అనిపిస్తుంది. ఆయన ఒక బోల్డ్ మ్యాన్. ఒక నిర్ణయం తీసుకున్నా దానికి వెరప లేకుండా, ఎక్కడ ఎలాంటి ఒక వెనకడుగు వేయకుండా ఒక దూసుకెళ్లేలాంటి మొదటి నుంచి కూడా అసలు ఈనాడు పెట్టడమే ఒక సాహసం, విశాఖపట్నం పెట్టడమే ఒక సాహసం. ఒక తెలుగు వాళ్ళ ఇళ్లల్లో తయారు చేసుకునే పచ్చళ్ళతోటి ఒక కార్పొరేట్ స్టైల్లో పెద్ద బిజినెస్ నిర్మించడమే ఒక ఇది. ఈటీవీ ఛానల్స్ని ఎక్కడ బంగ్లాదేశ్లో కూడా పాపులర్ ఛానల్ అయినటువంటి ఈటీవీ ఛానల్స్ని మన హైదరాబాద్ శివారులో ప్రారంభించడమే ఒక పెద్ద సాహసం. ఇట్లా అనేకం ఉన్నాయి. ఒక తెలుగు పత్రిక భారతదేశంలో 5, 6, 7 స్థానాల్లో నిలిపి అది కూడా 46 సంవత్సరాలుగా అగ్రస్థానంలో నిలపటమే ఒక గొప్ప విషయం. 1974లో ప్రారంభమైన ఈనాడు 1978లో నెంబర్ 1 అయింది. అప్పటి నుంచి అప్రతిహతంగా సాగుతూనే ఉంది. ఆయన ఒక మీడియా యజమానే కాదు, ఆయన ఒక నికార్సైనటువంటి జర్నలిస్ట్. ఆయన ఒక బార్న్ జర్నలిస్ట్ అని అనుకోవచ్చు. ఎందుకంటే ఆ క్యూరియాసిటీ, ఆ ఇంట్యూషన్ విపరీతం అనమాట. అది ఎంతగా అంటే చిట్ట చిట్ట చివరి రోజు వరకు కూడా ప్రతి ఒక్కటి ఒక సునిశ్చితంగా పరిశీలించడం, పాటించడం, తెలుసుకోవడం, అందరికంటే వేగంగా ఉండడం ఆయనలో ప్రత్యేకమైనటువంటి గుణం. Speed is the name of the game అంటారు మీడియాని. ఆ మీడియాలో 89 సంవత్సరాల వయసు ఉన్నటువంటి చైర్మన్ గారు అంత వేగంగా ప్రతిదీ, ఈ చివరిలో కూడా ఆయన ఆరోగ్యం సహకరించట్లా, గత 3-4 నెలల నుంచి ఆఫీస్ కూడా రావట్లా, కానీ మెదడు మాత్రం పాదరసంలాగా పనిచేస్తుంది. 5వ తారీఖు వచ్చినటువంటి ఎడిటోరియల్ కూడా ఆయనే స్వయంగా బ్రీఫ్ చేసి, ఆయనే రాసి, అన్నీ చెప్పి దాన్ని మళ్ళీ అనేక సార్లు దిద్ది తెలుసుకొని అంత క్షుణ్ణంగా పరిశీలించి అంత షార్ప్ డెసిషన్స్, ప్రెసిషన్ తోటి ఆయన పత్రికని నిర్వహించారు, ఛానల్స్ నిర్వహించారు. ఆయన ఉదయం అంటే ఉదయం కాదు, తెల్లవారుజామున 4 గంటలకి దినచర్య ప్రారంభిస్తే రాత్రి 10 గంటల వరకు నిర్విరామంగా కొనసాగుతూనే ఉంది. ఒక్కొక్కసారి ఆయన జీవితాన్ని చూస్తుంటే అది ఒక పెయిన్ఫుల్గా కూడా అనిపిస్తుంటుంది. ఎందుకంటే ఆయన ఇంకొక వ్యాపకం లేదు. ఇక తెల్లవారుజాము 4 నుంచి రాత్రి 10 వరకు ఒక సూర్యుడిలాగానే ఆయన దినచర్య ఉంటుంది. ఆయనకి నాస్తికుడు చైర్మన్ గారు, కానీ సూర్యుడిని బాగా ఆరాధిస్తారు. ఏ పనిని ఏ సమయానికి చేయాలో ఆ సమయానికి చేస్తూ ఒక క్రమశిక్షణగా జీవితాన్ని తీర్చిదిద్దుకున్న రామోజీరావు గారికి సూర్యుడే ఆదర్శం. అందుకని ఆయన ఇంటి మీద కూడా సూర్యదీప్తి అని పెట్టుకున్నారు. ఆయన అంత క్రమశిక్షణ ఉన్నటువంటి వ్యక్తి. అసలు మన అందరం ఇక్కడ కూర్చున్నామంటే కేవలం నివాళి అర్పించడమే కాకుండా ఆయన జీవితంలో మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకొని వాటిలో కొన్ని మనం ఆచరించినప్పుడు కూడా మన జీవితాలు సమున్నతంగా ఉంటాయి. మన మీడియా కూడా అట్లానే ఉంటుంది. ఆయన ఎంత క్రమశిక్షణ అంటే 1960 నుంచి కూడా ఆయన వాకర్. ఆయన చరణ్ గారు 89 ఏళ్ళు కానీ ఆయనకి డయాబెటీస్ కాదు, షుగర్ లేదు. ఇవాళ అందరికీ షుగర్ వస్తుంది కానీ ఆయన అంత కఠినమైనటువంటి ఆహార, వ్యాయామ, విహార నియమాలు పాటించారు. ఆయనకి డయాబెటిక్ కాదు, బీపీ కూడా కొంచెం ఈ మధ్యకాలంలో వచ్చింది. ఆయన నడిచిన నడక ప్రతిరోజు 60 నిమిషాలు, 60 ఏళ్ళ వరకు 60 నిమిషాలు ప్రతిరోజు నియమబద్ధంగా ఆ నడక కూడా 6 గంటలకు ప్రారంభించి 7 గంటల దాకా నడిచేవారు. ఆ నడక ఆయన చికోటి గార్డెన్స్లో ఉండేవారు, బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర. అక్కడి నుంచి కాసుబ్రహ్మానంద పార్క్ వరకు నడిచి మళ్ళీ తెల్లవారి లోపే సూర్యోదయానికి ముందే ఇంటికి వెళ్ళిపోయేవారు. అంత అప్పటి నుంచి 1960s నుంచి హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి ఢిల్లీ నుంచి అట్లా నడుస్తూనే ఉన్నారు. ఆయన ఇప్పుడు వరకు నడిచిన నడక చంద్రుడి మీద కాలినడకన వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తే ఎంత దూరం అంత దూరం నడిచారు. దాదాపు 7,70,000 కిలోమీటర్లు అవి లెక్కేస్తే అంత దూరం నడిచారు. అందుకని ఆయన ఆరోగ్యం, ఆయన అందరికీ అదే చెప్తారు, ఆరోగ్యం పోయిన తర్వాత మనం ఏం లేము, ఆరోగ్యం కాపాడుకోవడం అనేది ప్రతి ఒక్కరు కూడా ఇదనేది. అట్లనే ఆహారం కూడా ఆయన మన పత్రికల్లో ఏ పోషకాలు కావాలంటామో, ఏ ఆహారం ఉండాలని అందరికీ అవే ఉండాలని కోరుకుంటారు. ఆయన కూడా అవే ఒక స్వీకరించి వాటిని అందరికీ చెప్పి ఆయన ఒక రోల్ మోడల్ లాగా ఉన్నారు. చైర్మన్ గారు గొప్ప తెలుగు ప్రేమికుడు, తెలుగు వాళ్ళందరికీ గర్వకారణమైనటువంటి వ్యక్తి. అంత తెలుగుని ప్రేమించి, తెలుగుని అభిమానించి, తెలుగును పోషించినటువంటి వ్యక్తులు చాలా చాలా అరుదు. ఆయన ఎప్పుడో 1978లోనే ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప సాహిత్యాన్ని తెలుగులో చతురులో నవలలుగా తీసుకురావడం, ప్రపంచంలో మన ఇక్కడ నవలలు కూడా, అట్లానే ప్రపంచంలో ఉన్నటువంటి సాహిత్యాన్ని కథల రూపంలో అన్ని భాషల నుంచి ఒక్కొక్క భాష నుంచి ఒక్కొక్క కథని మనకు తెలుగులో, అది కూడా 1978లోనే విపుల రూపంలో తీసుకురావడం. అట్లానే బాలభారతం, చిన్నపిల్లల దగ్గరే ఆ విత్తనాల రూపంలో ఉన్నప్పుడే తెలుగు భాషని వాళ్ళకి అలవర్చాలనే ఉద్దేశంతో బాలభారతం, ఆ తర్వాత తెలుగు వెలుగు, ఇవన్నీ కూడా స్థాపించి తెలుగును బాగా ప్రోత్సహించారు. అదే కాకుండా చాలా గొప్ప పండితుడు బోధరాజు రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈనాడు వ్యవహార పదకోశాన్ని, అట్లానే ఈనాడు భాషా స్వరూపాన్ని తయారు చేసి అది అందరికీ అందుబాటులో ఉంచారు. అవి చాలా ప్రాచుర్యం పొందేవి. అవి ఆ పుస్తకాల వల్ల తెలుగు చాలా వ్యాప్తి చెందింది, చాలా గౌరవాన్ని పొందింది. రెండోది ఏంటంటే వ్యవహారిక భాష. ఈనాడు విజయానికి మూడు మూల సూత్రాల్లో ఒకటి దాన్ని భాష స్పోకెన్ లాంగ్వేజ్లో. అంతకుముందు భాష చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉండేవాళ్ళు, కానీ ప్రజలు మాట్లాడుకునే భాషలో వార్తలు రావాలనే ఉద్దేశంతో ఆ స్పోకెన్ లాంగ్వేజ్లో తీసుకురావటం. అట్లనే ఒక గెటప్, మనం ఒక సులభ శైలిలో ఉండేలాగా, ఆకర్షించేలాగా పత్రిక గెటప్కి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు. మూడో అంశం ఏంటంటే అంతకుముందు విదేశాలు, అట్లనే రాష్ట్ర రాజధానులు లేదా జిల్లా కేంద్రాలు మ్యాక్సిమం అక్కడ వరకే వచ్చేవి. కానీ పిట్టలవానిపాలెం దాకా వార్తను తీసుకెళ్ళి అంత మైన్యూట్ వార్తలు కూడా మన పత్రికలో రావాలి, ప్రజల్ని ప్రతిబింబించాలి, అదే ప్రజాస్వామ్యం, అదే సమాచార విప్లవం అని చెప్పి నమ్మి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో, అంటే అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడైనా చీమ చిటుక్కుమంటే పసిగట్టేలాంటి ఒక నెట్వర్క్ని ఏర్పాటు చేసి, ఇప్పుడు కాదు ఎప్పుడో ఒక 40 ఏళ్ల క్రితమే నెట్వర్క్ ఏర్పాటు చేసి దాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. 1974లో విశాఖపట్నంలో పత్రిక ప్రారంభించినప్పుడు కరీంనగర్ లాంటి హుజూరాబాదు, జమ్మికుంట, జగిత్యాల, కరీంనగర్, హుస్నాబాద్ లాంటి ప్రదేశాల్లో విలేకరులు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు కూడా పనిచేస్తున్నారు. అంటే అక్కడ ఏదో మన చుట్టుపక్కల ప్రచురణ కేంద్రం చుట్టుపక్కలనే కాకుండా అంత రిమోట్ ఏరియాస్ నుంచి కూడా వార్తలు తెప్పించి అవన్నీ కూడా చేశారు. అట్లాంటి వైవిధ్యభరితమైనటువంటి వ్యక్తి Ramoji rao గారు. Ramoji rao గారు ఇది ప్రెస్ క్లబ్ కాబట్టి ఆయన కంట్రిబ్యూషన్స్ కూడా ఒక తెలుగు జర్నలిజానికి, తెలుగు భాషకి, తెలుగు సంస్కృతికి చాలా గొప్ప కంట్రిబ్యూషన్స్.